రే అర్జున్ ఏంట్రా రెండు రోజుల నుంచి కనిపించట్లేదు ఏమైపోయావు అదేరా మన శ్రేయకి డబ్బులు ఇచ్చాను కదా అవును అప్పటి నుంచి తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా ఏమైంది ఏమోరా రే నీకు ఇంకా అర్థం కాలేదా తను నేను మోసం చేశాను నీ ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయదు అయినా ఆన్లైన్లో అమ్మాయిలు అందరు ఇలానే ఉన్నారా నువ్వు మోసపోయావు రే నువ్వు డబ్బుల కోసమే వచ్చావు కొంచెం టైం ఇవ్వరా వీలైనంత వేగం ఇచ్చేస్తాను ప్లీజ్ నువ్వు వెళ్ళరా రే నేను డబ్బుల కోసం రాలేదురా నీ కోసం వచ్చాను నేనున్నానని చెప్పడానికి వచ్చాను రా అయ్యిందేదో అయిపోయింది లైట్ తీసుకోరా లేవు లేవండి లేవండి దెబ్బలేం తగల సరే నువ్వా అర్జున్ ఇన్నాళ్ళు ఏమైపోయా ఏమైంది నేను ఒకరిని లాబ్ చేశాను అర్జున్ మా ఇంట్లో ఒప్పుకోకపోయేసరికి మేమిద్దరం పారిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కానీ తన దగ్గర డబ్బులు లేవు నేను చాలా ట్రై చేశాను అర్జున్ డబ్బు కోసం కానీ ఎక్కడో దొరకలేదు అందుకే నేను నిన్ను అడిగాను తీరాని దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చేసరికి నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు అర్జున్ ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తట్టుకోలేరు అందుకే నేనే చచ్చిపోదాం అనుకుంటున్నాను నువ్వు నాతో మాట్లాడిపోయేసరికి అసలు నీకు ఏమైంది ఏమన్నా చెప్పి నేను ఎంత భయపడ్డానో తెలుసా నిన్న కాక మొన్న పరిచయమైన నాకే ఇలా ఉంటే చిన్నప్పటి నుంచి కనిపించిన అమ్మ నాన్నకి ఎలా ఉంటుందో చెప్పు నువ్వు చేసిన తప్పు ఉండవచ్చు కానీ ఎంత పెద్ద తప్పునైనా క్షమించగలిగారు అమ్మానాన్న మాత్రమే నిన్ను ప్రేమించేవాడు నేను మోసం చేశాడని చెప్పి నిన్ను ప్రేమించే వాళ్ళకి మోసం చేసి దూరం అయిపోలే అనుకున్నావు ఎంతవరకు రైటో చెప్పు నేను నిన్ను మోసం చేశానని తెలుసు కూడా నువ్వు నా కోసం ఆలోచించావు నేను చేసిన తప్పని నాకు తెలిసింది ఐఎమ్ వెరీ సారీ అర్జున్ నేను నీకు మనీ రిటర్న్ ప్లీజ్ అసలు నీకు మనీ కోసం నేను కాల్ చేయలేదు అసలు ఒక అమ్మాయికి అంత కష్టం ఏమొచ్చిందని చెప్పి నేను భయపడ్డా సరే నీ తప్పుడు తెలుసుకున్నావు అదే చాలు నువ్వు చేసింది నేను ఎప్పటికీ మర్చిపోలేను అర్జున్ థ్యాంక్ యూ చార్జర్ కోసం వచ్చాను నేను పిలిస్తే ఎవరు పలకలేదు లేరేమో అనుకుని వెళ్తున్నాను బ్యాగ్ లోనే ఉంది ఆగు అదేంటి డబ్బులు లేవు వాచ్మ్యానే తీసుంటాడు వాచ్మ్యాన్